అందరికి నమస్కారం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మెగాస్టార్ చిరంజీవి గారికి సో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఏరియానా ఏంటమ్మానా అది ఇప్పుడే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ బర్త్డేకి మంచి గ్లిమ్స్ రిలీజ్ చేసి ఫ్యాన్స్ అందరికీ అలాగే తెలుగు ప్రేక్షకులందరికీ ఈ సినిమా ఎలా ఉండబోతుంది అని ఒక చిన్న లుక్ వదులుదాం అనుకున్నాం సో రెస్పాన్స్ చాలా బాగుంది సో చిరంజీవి గారు చిరంజీవి గారిని నేను ఎన్నో సినిమాలు ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను నేను సో నాకు బాగా నచ్చిన సినిమాలు రౌడీ అల్లుడు గరానామగుడు గ్యాంగ్లీడర్ని చాలాసార్లు చెప్తూ వచ్చాను సో ఆయన కమ్బ్యాక్ తర్వాత మళ్ళీ అలాంటి ఒక ఒక చిరంజీవి గారు ఒక మెగా స్వాగ్ ఎలా ఉంటుందో చూడాలి నాకు ఎప్పుడు ఒక కోరిక ఉండేది సో నాకు ఎప్పుడు ఒక ఆపర్చునిటీ అని వెయిట్ చేశాను ఫైనలీ నాకు ఒక అవకాశం వచ్చింది నేను ఏదో ట్రై చేశాను బట్ మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను సో ఒకటి మాత్రం చెప్పగలను ఈ సినిమాలో చిరంజీవి గారిని మీరు అందరు ఎలా చూడాలనుకుంటున్నారో అలా సంక్రాంతికి రెండింతలు చూస్తారు అదైతే నేను మీకు చెప్పగలను సో పాటలు ఎంటర్టైన్మెంటు అన్నీ అన్నీ చాలా బాగా కుదిరాయి అండ్ టైటిల్ కూడా ఈరోజు ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది మనం గ్లిమ్స్తో పాటు సో చిరంజీవి గారి అసలు పేరు శివశంకర్ లోంచి మేము శంకర్ వరప్రసాద్ అని ఒక టైటిల్ ఆయన సినిమాలో క్యారెక్టర్ పేరు పెట్టడం జరిగింది దాన్నే చాలా కలోకియల్గా మన శంకర్వర్ ప్రసాద్ గారు అని చెప్పి సో టైటిల్ చేయించాం అండ్ క్యాప్షన్ వచ్చేసి పండగకు వస్తున్నారు యాజ్ టీజ్గా సంక్రాంతికి వస్తున్నాం కాబట్టి పండక్కి వస్తున్నారు సో ఈ టైటిల్ అనౌన్స్మెంట్ మీకు గ్లిమ్స్లో మన నేను వెంకటేష్ గారిని అడగగానే సో వెంకటేష్ గారు చాలా హ్యాపీగా వచ్చి మన కోసం మన శంకర్వర్ ప్రసాద్ గారు పండక్కు వస్తున్నారు అని గ్లిమ్స్లో ఆయన వాయిసే ఇచ్చారు సో థ్యాంక్స్ టు విక్టరీ వెంకటేష్ గారు సో ఆయనకు కూడా థ్యాంక్స్ చెప్తున్నాను ప్రస్తుతానికి వాయిస్ ఇచ్చారు వెరీ సూన్ ఎంట్రీ కూడా ఇవ్వబోతున్నారు సినిమాలో సో మెగాస్టార్ చిరంజీవి గారు విక్టరీ వెంకటేష్ గారి కాంబో ఎలా ఉండబోతుందో ఈసారి పండగకి ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుంది సో అది కూడా స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ మీ దగ్గర తీసుకొస్తాం అండ్ ఇక నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన చిరంజీవి గారికి చాలా చాలా థ్యాంక్స్ ఎందుకంటే ఆయన పాట ఆయన ఆట ఆయన మేనరిజమ్స్ ఆయన ఫైట్స్ ఆయన లుక్స్ ఆయన పోజులు అభిమానించిన వాళ్ళు అనుకరించిన వాళ్ళు ఎవరు ఉండరు తెలుగు సినిమా ప్రేక్షకుల్లో ఎక్కడొక చోట ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉంటానే ఉంటుంది చిరంజీవి గారిది సో అలాంటి ఒక మెగాస్టార్ చిరంజీవి గారిని నా కంటితో నేను ఎలా చూడాలనుకున్నానో చూసే అవకాశం నాకు వచ్చింది అండ్ ఖచ్చితంగా మన శంకర్ వరప్రసాద్ గారు మీ అంచనాలకు తగ్గట్టుగానే సంక్రాంతికి రాబోతుంది పండక్ వస్తున్నారు బాస్ ఈసారి థ్యాంక్ యూ మీ కంటితో చూసే చిరంజీవి గారు డెఫినెట్ గా మా అందరి కళ్ళకు కూడా నచ్చుతారు ఎందుకంటే మీ అందరు మీరు మా అందరి కళ్ళతో కూడా చూస్తారని మాకు తెలుసు కాబట్టి యు నో ఆల్ ద ఆడియన్స్ పల్స్ ఆర్ ఈగర్లీ వెయిటింగ్ చాలా చాలా టీస్ చేసేస్తున్నారండి గ్లిమ్స్ తోనే మేము ఇంకా సంక్రాంతికి కాంట్ వెయిట్ అన్న అంటే చిరంజీవి గారు ఒక సూట్ లో ఎలా ఉంటారో చూడాలనేది నాకు బాగా ఇష్టం చాలా క్లాస్ చిరంజీవి గారికి మీద సినిమాలో ఇది జస్ట్ శాంపిలే చాలా లుక్స్ ఉన్నాయి లుక్ వైజ్ క్రెడిట్ ఇవ్వాలంటే నేను చిరంజీవి గారికి ఇస్తాను ఎందుకంటే మీరు మేము ఇక్కడ విఎఫ్ఎక్స్ కానీ ఓ పెద్ద చేసింది ఏమి లేదు జనరల్ గా మనకి ఆఫ్టర్ చేస్తాం కదా అసలు నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఒరిజినల్ మీరు చిరంజీవి గారు చూసింది నైన్టీ పర్సెంట్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఒరిజినల్ సో ఆయన బాగా వెయిట్ లాస్ అయ్యి ఆయన లుక్ వైజ్ ఎంత కేర్ తీసుకున్నారంటే నా అదృష్టం నాకు ఆ లుక్ దొరికింది సో క్రెడిట్ గోస్ట్ చిరంజీవి గారు సో దానికోసం చాలా కష్టపడుతున్నారు ఆయన మార్నింగ్ ఈవినింగ్ జిమ్ చేసి చాలా లుక్ని బాగా మెయింటైన్ చేస్తున్నారు అందుకే అసలు నాకు తెలిసి ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ లా కనపడుతున్నారు లుక్ చూస్ సో క్రెడిట్ గోస్ట్ చిరంజీవి గారు అబ్సల్యూట్లీ దట్ దట్ ద డెడికేషన్ ఆఫ్ ది మెగా మెగా స్టార్ స్టార్ అండ్ వై సో సో మచ్ అనిల్ గారు మేమైతే ఎంజాయ్ చేశాము క్లిమ్స్ ని మాకు ఇంకా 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 చూడాలనిపిస్తుంది అండ్ ఇంకొకటి దీంట్లో స్పెషల్గా మీరు చూసింది బీజిఎమ్ చూస్తే బీమ్స్ కి థ్యాంక్స్ చెప్పాలి అండ్ అలాగే విజువల్స్ ఇక్కడ ఉన్నారు సమీర్ రెడ్డి గారు హార్ట్ షాట్ అలా ఉంది లాస్ట్ లో సో సమీర్ రెడ్డి గారు థ్యాంక్స్ సమీర్ రెడ్డి గారు అండ్ భీమ్స్ కి ఈ ఐడియా చెప్పినప్పుడు నాకు చాలా ఇష్టం రౌడి అల్లుల్లో ఆయన స్టెప్ కూడా మీకు గుర్తుందో లేదు దివ్యభారతిని ఇక్కడ కూర్చోపెట్టుకొని ఇలా ఓ స్టెప్ వేస్తారు మంచుకొండల్లో సో అలా ఆ బీజిఎం నాకు చాలా ఇష్టం సో ఆ బీజిఎంనే ఒక సెంటర్గా చేసి ఒక మాస్ బీజిఎంగా చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి నేను బీమ్స్కి చెప్పాను సో బీమ్స్ దాన్ని నెక్స్ట్ లెవెల్లో కంపోజ్ చేశారు సో సో అది అనిల్ గారు మీరు ఎప్పుడు గరానా మొగుడు ఇలాంటి చాలా సినిమాల్లో చిరంజీవి గారి క్యారెక్టర్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు చెప్తూ ఉంటారు అలాంటి ఏదైనా క్యారెక్టరైజేషన్లో కానీ మేనరిజమ్స్ని కానీ సినిమాలో మళ్ళీ రిపీట్ చేయడం జరిగిందా సో మేనరిజమ్స్ ఏవి అట్లా తెచ్చిపెట్టి చేద్దాం లేదు కానీ కానీ అది ఇప్పుడు టూ ఎర్లీ చెప్తున్నాను కదా అక్కడక్కడక్కడక్కడక్కడ ఇస్తాం అలా అలా వచ్చేతండి అనమాట వాళ్ళకి అర్థమైపోయింది అన్ని థియేటర్లోనే అని అన్ని అక్కడే నేను ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తకి వెళ్ళాలి మీ ఊపు చూస్తుంటే నన్ను క్రష్ చేసేలా ఉన్నారు సార్ ఆనందంతో ఎంత రఫ్ గా ఉందో రఫ్పాటి చేస్తాం బాక్స్ బద్దలైపోద్ది ఇంకా అన్ని ఎక్కడైతే వద్దా ముందు ముందు చాలా ఫంక్షన్స్ ఉన్నాయి ఇంకొకటి సార్ మూడోది ముచ్చటగా మూడోది ఒక్కరు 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 మాట్లాడండి ఓకే సార్ చాలా డిమాండ్లు ఉన్నాయి మనం ఇవాళ తీర్చలేము నెక్స్ట్ ఈవెంట్స్ లో మనం మాట్లాడుకుందాము సో థ్యాంక్ సో మచ్ అండ్ మీ అందరి కోరు క్వశ్చన్స్ తీసుకుందాము యా ఎస్ వస్తుంది భీమ్స్ ఏమైనా మాట్లాడతావా సార్ విశేష సంక్రాంతి సంక్రాంతికి వస్తున్నాం కి భీమ్స్ అద్భుతమైన ఆడియో ఇచ్చాడు కదా సో గోదావరి గట్టు సాంగ్ కానీ బేసికల్లీ మన బ్లాక్ బస్టర్ పొంగల్ కానీ నేను భీమ్స్కి చెప్పా ఇప్పుడు మనం మ్యూజిక్ చేయబోతుంది ఎవరికో తెలుసు కదా పాట అంటే పాట అంటే చిరంజీవి గారికి పడితే ఎలా ఉంటుంది దాని రీచ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా సో ఏం చేస్తావు తెలియదని నేను బా భీమ్స్కి చెప్పాను మనం ఇంకా మ్యూజిక్ రిలీజ్ చేయడానికి టైం ఉంది కానీ అద్భుతమైన ట్యూన్స్ ఇచ్చాడు ఈ సినిమా కూడా మ్యూజికల్గా చాలా బాగుంటుంది